మహబూబాబాద్ జిల్లా సీరోలులోని ఏకలవ్య గురుకుల పాఠశాలలో విషాదం చోటు చేసుకుంది. ఫేర్వెల్ పార్టీలో డ్యాన్స్ చేసిన ఓ విద్యార్థిని కుప్పకూలి మృతి చెందింది. పాఠశాలలో మంగళవారం నిర్వహించిన ఫేర్వెల్ పార్టీలో తోటి విద్యార్థులతో రోజా డ్యాన్స్ చేసింది. అనంతరం స్టేజ్ నుంచి కిందకు దిగుతున్న సమయంలో ఒక్కసారిగా కుప్పకూలింది. వెంటనే అప్రమత్తమైన గురుకుల సిబ్బంది 108లో మహబూబాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రోజాను పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందిందని ధృవీకరించారు. అప్పటిదాకా ఆడిపాడిన విద్యార్థిని కానరాని లోకాలకు వెళ్లిందంటూ విద్యార్థిని స్నేహితులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు.
ఆమె డాన్స్ చేసింది, బాగానే డాన్స్ చేసి సడన్గా డాన్స్ చేసి స్టేజ్ దిగగానే కింద సడన్గా పడిపోయింది. తర్వాత అంబులెన్స్లో తీసుకొచ్చేసినాము.
మంచి యాక్టివ్ ఉంటుంది పిల్ల. డాన్స్ కూడా చేసింది. వాళ్ళ ఫేర్వెల్ పార్టీ అవుతుంటే జస్ట్ డాన్స్ చేసి స్టేజ్ మీద నుండి కిందికి దిగింది, కుప్పకూలిపోయింది ఒకటేసారి. వెంటనే 108కి కాల్ చేసి తీసుకొస్తానే ఉన్నాం హాస్పిటల్కి. అంతే సార్ జరిగింది, ఇంకేం లేదు.
రాత్రి 9:10 సబావట్ రోజా అనే అమ్మాయి, 16 సంవత్సరాల అమ్మాయి, ఏకలవ్య నుంచి 108 అంబులెన్స్లో తీసుకొచ్చారు. 108 అంబులెన్స్లో ఈఎంటీ గారు సిపిఆర్ చేసినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఈ అమ్మాయి స్కూల్ డే ప్రోగ్రాంలో డ్యాన్స్ చేసిన పిదప సడన్గా కొలాప్స్ అవ్వడం జరిగింది.